akhilabaratha yadava మహాసభ, yadava మహాసభ, జై యాదవ్, జై యాదవ్, యాదవుల ఐక్యత, యాదవ్
నిన్నదా నీది కుసుడు కూడా.
జై యాదవ్. కృష్ణ మందిర్
kalasha యాత్రను kalasha యాత్రను kalasha యాత్రను జై యాదవ్, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
ఈరోజు akhilabaratha yadava మహాసభ ఆధ్వర్యంలో kashmir నుండి kanyakumari వరకు rejangla రాజ్ kalasha yatra ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా రేపు మన సిరిసిల్ల జిల్లాలో మనందరం వెళ్ళి రిసీవ్ చేసుకొని ఘనంగా నిర్వహించుకోవాల్సిన అవసరం ఉన్నది. కావున ప్రతి ఒక్క యాదవులు కదిలి రావాలని పత్రికాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. జై యాదవ్, జై యాదవ్.
జిల్లా Rajanna Sircilla జిల్లాలోకి rejangla రాజ్ kalasha yatra ప్రవేశించే కార్యక్రమంలో యాదవ జిల్లాలోని యాదవ సంఘాల నాయకులు, అన్ని గ్రామాల సంఘాల అధ్యక్ష కార్యదర్శులు మరియు యాదవ.